సో ఇప్పుడు ఏదేమైనా జీవేచ్ఛని మనం మర్చిపోవద్దనేది ఒక ముఖ్యమైన అంశం. సో సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాడు ఈ రెండు వర్డ్స్ కాయిన్ చేశాడు. ఒకటి ఎరోస్ అంటే ఒకటి థనటోస్ అని. ఎరోస్ అంటే జీవేచ్ఛ. ఒకవేళ ఇంగ్లీష్లో దాన్ని కొట్టగానే ఏమొస్తుంది? Eros and Thanatos are two fundamental opposing instincts proposed by by Sigmund Freud. Eros అంటే the life instinct, represents drives for love, creation, survival and pleasure, while Thanatos, the death instinct, represent drive for aggression, destruction and return to an inanimate state అన్నాడు. సో ఇప్పుడు నది ప్రవహిస్తుంది, అటాచ్మెంట్కి అతీతంగా జీవంలో ఉండడం ఒకటి ఉంది. ఇప్పుడు ఆధ్యాత్మిక సారమంతా జీవేచ్ఛ అంటే జీవించాలని అనవసర కుతూహలాన్ని మీదేసుకొని ఎగ్జైట్మెంట్కి లోబడ్డం కాదు. సో జీవించడమే దాని లక్ష్యం అవ్వాలి తప్ప దీనికోసం దానికోసం అని ఏమి ఉండకూడదు. Living itself a beautiful thing. Living great, living ordinarily, living meagrely అట్లాంటివి ఏమి ఉండవు. అది మన ప్రపంచం మనకు అంటగట్టిన బ్యాడ్ ఐడియాస్. మనం అరుణాచలం పోయినప్పుడు నేను చూపించింది అక్కడ శివ సన్నిధిలో, అప్పుడు నువ్వు ఒక్కొక్క పరిగెత్తుకొని వస్తుంది నన్ను చూసి, దానికి ఏమొస్తుంది?
ఆ! అవును. మీద.
దానికి ఏమైనా అటాచ్మెంట్ ఉంది? ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చేసిన, అదేమైనా అన్నం తినడం మానేసి ఉంటుందా?
అచ్చా! కింద మనం వచ్చేప్పుడు గదా! ఆ!
దానికి ఎవరు చెప్పారు? So life is everywhere. కొన్నిసార్లు నీకు అట్లా కనెక్షన్ దొరుకుతుంది. కొందరు సంగీతంలో, కొందరికి పెయింటింగ్లో, లేకపోతే కొందరికి ప్రకృతిలో ఊరికి వాకింగ్కి వెళ్ళడంలో, కొందరికి పాడుకోవడంలో, కొందరు మంచి భోజనం చేయడంలో, ఎక్కడో చోట నీకు లైఫ్ దొరుకుతుంది. అదొక ఇన్విజిబుల్ ఎనిగ్మా కాబట్టి. సో దాన్ని కరప్ట్ చేయకుండా ఉంటే సరిపోతుంది. మనం నేను పాటలు పాడితే బాగుంది, నేను పాటలు పాడి ఫస్ట్ వస్తా, కరప్ట్ అయిపోయింది. పెయింటింగ్ వేస్తే బాగుంది, పెయింటింగ్ అమ్మడానికి వేస్తున్నా, కరప్ట్ అంటే కరప్ట్ చేస్తాడు మనిషి. మనిషికున్న ఒక బ్యాడ్ హ్యాబిట్. అందుకని నువ్వు అన్నావు కదా, ఏదో చిన్న పని చేస్తూ, చిన్న పని పెద్ద పని కాదు, జీవేచ్ఛ అన్నది మర్చిపోదు. కార్యకారణాలకి మన జీవేచ్ఛని, మన చిరునవ్వుని తాకట్టు పెట్టవు. ఇంట్లో ఏది బాగాలేదు నవ్వవా?
హ్మ్. అవును.
క్వశ్చన్ అది ఎవడికి కూడా అడుక్కోవాలి. ఏది లేదు, గుడిసె దగ్గర ఉన్నావు అంటే ఇంకేం లైఫ్ లేదా? Or you are not seeing the life that there. Only so called ప్రపంచం, లేకపోతే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జరిగిన ఒక పారాడైమ్ షిఫ్ట్లో ప్రైవేటీకరణలో ఓన్లీ కాంక్రీట్ బిల్డింగ్స్ ఉండడము, అందులో ఒక అపార్ట్మెంట్ ఉండడము, అక్కడి లైఫ్ ఉంటుంది అనుకుంటున్నామా? అట్లేం లేదు. Life is everywhere. మనం దానికి క్లోజ్గా జరిగితే సరిపోతుంది. దానికి ప్రాపంచిక విషయాలు జోడించకుండా వర్క్ని వర్క్గా ఎంజాయ్ చేసినాం అనుకో, మహా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా భాషనే, మామూలుగా ఉంటుంది రియాలిటీ, ఏది అద్భుతంగా ఏమి ఉండదు. మనకు అవగాహన లేకనే అద్భుతంగా అనిపిస్తుంది అంతే.
<laughs>
సో ఇది చాలా ఎక్స్ట్రాడినరీ అబ్జర్వేషన్ కింద నేను చూస్తాను. ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళే పిల్లవాడు అద్భుతమైన జీవేచ్ఛతో నిండి ఉంటాడు. ఎందుకు? దానికి ఏకైక కారణం లైఫ్ ఇంకా చాలా ఉంది అన్న థాట్. ఇంకా నేను మరణించడానికి అరవై ఏళ్ళు ఉందన్న ఆలోచనతో వాడు ఉత్సాహంతో రెంకలేస్తూ ఉంటాడు అనమాట. సినిమాకి వెళ్దాం, సినిమాకి వెళ్దాం, నిన్న సౌజన్య నగర్ ఇంటికి వెళ్తే వాళ్ళిద్దరు పిల్లలు ఎట్లా ఉన్నారు, జీవేచ్ఛతో తొణికిసలాడుతున్నారు. Everything they are, they want to present, they want to sing, they want to dance, they want to jump. మరి అదే ఇంట్లో ఒక అరవై ఏళ్ళ వ్యక్తికి ఎందుకు అట్లా ఉండదు? అంటే నా లైఫ్ అయిపోయింది అని అనుకుంటున్నారు. Is a very bad thought. Life never ends. Life exists before you and while you are living, even after you are gone. ఇది మనం మర్చిపోవద్దు అసలు. You are not living life, you are experiencing life. Life అనేది ఒక రియాలిటీ. ఓన్లీ నీ లైఫ్, నీ దగ్గర డబ్బు వస్తే నువ్వు నవ్వడం, ఇది లైఫ్ కిందికి రాదు. అదంతా మన పిచ్చి. నేనంట ఏది ఉన్నా లేకపోయినా నవ్వడం మర్చిపోకు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం మర్చిపోకు, ఆహ్లాదకరంగా ఉండటం మర్చిపోకు, ఒక జోక్ వేయడం మర్చిపోకు, ఎవరైనా జోక్ వేస్తే నవ్వడం మర్చిపోకు, చిన్న చిన్న వాటిని అప్రిషియేట్ చేయడం మర్చిపోకు, ఫ్రీగా వస్తున్న వాటిని, నీ ప్రయత్నం లేకుండా వస్తున్న వాటిని గుర్తించడం మర్చిపోకు. ఎండ వచ్చింది ఫ్రీగా, రికగ్నైజ్ it. ఎవరున్నా లేకున్నా పాట పాడు, శ్రోత ఉండాలనుకో. చదివేవాళ్ళు ఉన్నా లేకున్నా రాయాలనిపిస్తే ఒక కథ రాసి పడుకో night. Learn something for the sake of learning, not to present to anybody. ఇదంతా కలిపి ఆ జీవితం అనేది పరిపక్వమవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం డిస్కస్ చేసే దాంట్లో ఏదో గొప్పగా సాధించే అంశాలు అట్లాంటివి ఏమీ లేవు. ఉన్నది ఫస్ట్ అనుభవిద్దాం. ఆల్రెడీ సో మచ్ ఉంది, ఇది మనం గుర్తిస్తున్నాం అనేది పాయింట్. సో మచ్ ఆల్రెడీ ఉంది. నువ్వు అనుకునేది ఏదో ఒక్కటి జరగకపోయేసరికి మొహం మార్చుకుని మూలకు పడుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బోల్డ్ జరుగుతున్నాయి. అవునా కాదు?
హ్మ్.
అవును. నువ్వు ఒప్పుకున్నావని ఒప్పుకోకపోయినావు
ఒప్పుకోకపోవడం కాదు. నాకు అంత అర్థం అవ్వ పూర్తిగా.
అంటే ఇప్పుడు ఏదో చేస్తున్నావో
అంటే ఆ! కాదు కాదు. కొన్ని ఆహ్, చాలా అప్రిషియేట్ నువ్వు అన్నావు కదా! ఎండొస్తోంది మనకి. ఒక నీడుంది. కొంచెం డబ్బుంది. కొంచెం చేసుకోవడానికి ఇవున్నాయి. ఒళ్ళు అదండి I mean ఆహ్, శరీరం ఉంది. మనస్ అంటే హ్మ్, ఆహ్, బ్రె మైండ్ ఉంది. యూజ్ చేసుకోవడానికి.
ఒక చిన్న అనాలజీ చెప్తే నీకు అర్థమవుతుంది.
హ్మ్.
బ్యాంకులో దేంతో నింపుతారు?
డబ్బుతో.
డబ్బుతో నింపుతారు. సో బ్యాంక్ డబ్బు వల్ల జీవం వస్తుంది దానికి. ఒక డస్ట్బిన్ దేంతో నింపాలి?
చెత్త.
ఖచ్చితంగా.
అట్లా మన లైఫ్ని రైట్ అండర్స్టాండింగ్తో నింపాలి, అంతే లైఫ్ వచ్చేస్తుంది.
హుహు.
అది ఏమిటనేది ఫిగర్. ఇప్పుడు దాంట్లో మిషన్ పెట్టుకున్నాడు కదా, దొంగ నోటు వస్తే పట్టుకుంటుంది కదా, నోటు లాగా ఉన్నంత మాత్రం బ్యాంకులో పెట్టాడు వాడు, రియల్ నోట్ అయితేనే పెడతాడు. అంటే రియల్ అండర్స్టాండింగ్ ఏంది? Don't link your life with world things. ఇంతే. వరల్డ్ థింగ్స్ అనేవి లైఫ్కి సంబంధం లేదు, అవి నీ అవసరాలకు సంబంధించినవి. ఓ కారు ఉండాలి, ఓ బైక్ ఉండాలి, దానికి ఒక మెథడ్ సీట్ ఉండాలి, దాంట్లో పెట్రోల్ ఉండాలి, పోతుంటే రోడ్డు ఉండాలి, ఇట్లాంటివంతా basic fundamentals to live in this world అంతే. కానీ దానికి నీ చిరునవ్వుకి, దానికి నీ ప్రశాంతతకి, దానికి నీ ఆకలికి, దానికి నీ జుబ్లిన్స్కి, దానికి నీ గిగ్గిల్కి ఏ సంబంధం లేదనేది మనం గుర్తిస్తే స్ట్రీమ్ స్టార్ట్ అవుతుంది. గుర్తించాలి ఫస్ట్,
ఆ! గుర్తిస్తున్నాను. కానీ కొంచెం అవి కూడా కావాలి నాకు కొంచెం.
కావాలి. కానీ అవి రానంత మాత్రాన బాధపడకూడదు అంటున్నా,
ఆ! అది బాధపడుతున్నావంటే నీకు ఇంకా పాయింట్ అర్థం కాలేదని.
అర్థం కావాలి. అందుకే let us understand that. ఒకవేళ లేకపోతే ప్రయత్నం చేద్దాం.
ఆ!
నీకు విషయం తెలుసా, ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ కలిసి ఇడ్లీ బండి పెట్టుకుని బతికేయచ్చు. సరిగ్గా అందరికీ అవగాహన ఉంటే లైఫ్ మీద చిన్నది స్టార్ట్ చేసి కూడా రెండు మూడు సంవత్సరాల్లో దాన్ని ఒక ఎంపైర్గా మార్చేయచ్చు. అల్టిమేట్ కావాల్సింది right understanding about right things. నువ్వు ఎంత డబ్బులున్నా నీకు దాని పట్ల సరైన అవగాహన లేకపోతే చెడిపోతుంది. ఎంత మంచి కారు ఉన్నా డ్రైవింగ్ రాకపోతే గుద్దేస్తావు. ఎంత మంచి వ్యక్తులతో ఉన్నా నీ బిహేవియర్ బాగాలేకపోతే ఫ్రెండ్షిప్ పోతుంది. ఎంత మంచి ఇల్లు ఉన్నా నువ్వు క్లీన్గా పెట్టుకోకపోతే పురుగులు వచ్చేస్తాయి. కామన్ అది. అందుకని మనం రైట్ అండర్స్టాండింగ్ని welcome చేద్దాం. సరే, అది మనకు తెలియదు కాబట్టి ఇట్లా మాట్లాడడము పుస్తకం ద్వారానో, ఫ్రెడ్రిక్ నీషే, ఆయన రండే, లేకపోతే ఎవరో ఫిలాసఫర్, ఎవరో ఫిల్మ్ మేకర్, లేకపోతే ఒక పాట, ఒక సాహిత్యము, ఒక సంగీతం, ఇట్లా రకరకాలుగా మనం we are welcoming it. అందుకని it is available everywhere. మనం జస్ట్ డోర్స్ షట్ చేసుకోకుండా ఓపెన్ చేసి పెట్టి కాస్త ఓపెన్ మైండ్తో ప్రాపంచిక విషయాన్ని పక్కకు జరిపి చూస్తే లైఫ్ స్ట్రీమ్ అనేది మొదలవుతుంది. ఇది ఎట్లా ఎట్లా చెప్పొచ్చు, నాకు మంచి శాలరీ వస్తుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నా. అట్లా కాకుండా శాలరీ వచ్చినా రాకపోయినా నేను హ్యాపీగానే ఉంటాను, but I try for better salary. ఇది రైట్ అప్రోచ్.
హ్మ్. I agree.
అట్లా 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 ఇట్లా చెప్పగలగాలి.
I understand.
అంటే నువ్వు నిరంతరము నీ తారక మంత్రంగా మార్చుకోవాలి ఈ అవగాహనని. ఏం చేస్తున్నావు ఈ మధ్య? ఏం చేయట్లేదు కానీ నేను బాగున్నాను, ఇలాగే ఉంటాను కదా, భవిష్యత్తులో ఏదైనా చేస్తాను, బట్ చేసినా చేయకపోయినా నేను బాగున్నాను అని చెప్పగలగాలి.
నీతో ఇట్లా చెప్పొచ్చు. ప్రతి వాళ్ళతో ఇట్లాంటి డైలాగులేస్తే ఎంత
అలాంటివి చెప్పి చూడు, ఏమవుతుంది? ఏం కాదు, ఏం కాదు. నువ్వేం పర్సనల్గా ఏం తిట్టట్లేదు కదా, అట్లీస్ట్ నేను పిచ్చుడు అని చెప్పి ఎంజాయ్ చేస్తాను నీ లైఫ్ని. అట్లా ఇది నేను చెప్పాలనుకున్నది. సో ఎరోస్ అని ఒకప్పుడు ఒక సినిమా కంపెనీకి పేరుండే, ఎరోస్ అని పడుతుంది చూసారా.
ఇప్పటికీ ఉంది ఏ రోజున.
అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఏందబ్బా ఎరోస్ అని. ఆ తర్వాత చాలా రోజులకి అప్పుడు డిక్షనరీ గిక్షనరీస్ లేవు ఊర్లో ఉన్నప్పుడు.
ఎరోస్ పెరోస్ అని మూవీ కూడా ఉంది.
అవునా, ఫెరోస్, ఓకే,
ఎరోస్ పెరోస్.
అచ్చా, ఓకే. చాలా ఇప్పుడు నేను చూసావా, ఇది మన ఆ సినిమా పేరు will Smith ఉంటాడు, happiness, Pursuit of happiness.
Pursuit of Happiness.
ఆ! పర్సెప్ట్.
ఎప్పుడైనా చూడు బెట్ట పర్స్యూట్ ఆఫ్ హ్యాపీనెస్. నిజంగా అట్లా చిరంజీవి వాళ్ళు అట్లాంటి సినిమాలు తీయాలి. ఇంకా వాళ్ళు తీరు వీరయ్య అది ఇది తీస్తున్నారు పిచ్చోళ్ళు. అంటే ఒక ఆ క్యాబ్ క్యాలిబర్ ఉంది, వాళ్ళు ప్రజెంట్ చేయాలి మంచి స్టోరీస్. ఇప్పుడు ఆల్రెడీ ఏం చేసినా అతను మెగాస్టారే. ఇప్పుడు అతను ప్రయోగం చేయాలి, రూమ్లో ఒక్కడే ఉండి హాఫ్ అన్ అవర్ సినిమా తీయాలి. ఒక ఇద్దరు ముగ్గురు కొత్త దర్శకులు వస్తే తక్కువ బడ్జెట్లో డైలాగ్సే లేకుండా ఒక సినిమా చేయాలి.
హ్మ్. అవును.
లేదా జస్ట్ ఆయన కుర్చేసుకొని ఒక వన్ అవర్ మాట్లాడాలి పాడ్కాస్ట్, అదే సినిమా రిలీజ్ చేయాలి. అసలు ప్రయోగాలు చేస్తలేరు, మళ్ళీ భయపడుతున్నారు. అసలు ఏమి లేదు, నేను ఫ్రీగా ప్రయోగాలు చేస్తున్నా. అందరూ అంటారు ఏమైనా వస్తే నేను చేయనని, ఏదొచ్చినా ఇంతే అట్లా. సో ఎరోస్ అండ్ థనటోస్ని మనం మర్చిపోవద్దు. వయసు పెరుగుతున్న కొద్దీ మెల్లగా మరణేచ్ఛ వస్తుంది. మరణేచ్ఛ అనేది ఎట్లా తెలుస్తుంది? మాటలు తెలుస్తుంది. సినిమాకి వెళ్దామంటే ఏం చూస్తాం అబ్బాయి, ఇంకా మస్తు చూసిన సినిమాలు, ఇది మరణేచ్ఛ ఎంటర్ అయింది. తింటావా అంటే ఇంకా అదే తిండి తినాలి, తిందాం బా అట్లా వాడు వాడి మాటలు తెలిసిపోతుంది.
<laughs>
జీవేచ్ఛ అంటే పోదాంపా, ఎక్కడ పోదాం, ఇది జీవేచ్ఛ.
అయితే ఎక్సైట్‌మెంట్ ఉండొద్దని చెప్పారు.
ఈ రెండు రాంగ్. అందుకే ఫస్ట్ డిస్క్ ఓపెన్ చేసింది ఎక్కడ?
హ్మ్.
అటాచ్మెంట్ లేని లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు రియల్ లైఫ్ అనుభవంలోకి వస్తుంది. ఎగ్జైట్మెంట్ బేస్డ్ లైఫ్ అనుకో, అది ఎప్పుడన్నా పోవచ్చు,
అంటే నార్మల్‌గా ఆహ్, నెక్స్ట్ సెకండ్ ఎలా ఉంటదన్న ఆహ్, అది ఉండొచ్చు.
ఉండ ఉండకూడదు.
ఉండొద్దా? హ్మ్.
ఎందుకంటే ఈ సెకండ్ బాగుంటే నెక్స్ట్ సెకండ్ కూడా బాగానే ఉంటుంది.
నెక్స్ట్
ఇది ఎట్లుంటుందంటే ఈ క్షణం నేను బాగా నడిపితే కారు అదే అరుణాచలం తీసుకుపోతుంది.
ఆ! ఇప్పుడు పెయింటింగ్ చేసి
ఏ క్షణానికి ఆ క్షణం బాగుండటమే ఓవరాల్గా బాగుండటం తప్ప ప్రత్యేకంగా బాగుండటం అంటూ ఏమి ఉండదు కాదా. ప్రతి క్షణం రికార్డ్ అయితేనే అది ఎయిట్ మినిట్స్ స్టాక్ అవుతుంది. మూడు సెకండ్ రికార్డ్ కాలేదనుకో, లేదా ఆరు సెకండ్ ఫాస్ట్ రికార్డ్ అయింది అనుకో, మొత్తం చెడిపోతుంది. అంటే ఓవరాల్గా బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండే నిజమైన జీవితాన్ని మనకు పరిచయం చేస్తున్నది. ఇప్పుడు సినిమా ఫాస్ట్ ఫార్వర్డ్ అంటే ఎగ్జైట్ అయినట్టు కదా.
అవును.
అదే అందుకని మనం అన్ని విషయాల్లో ఒక ఇప్పుడు ఏసీ ఉంది, ప్లజెంట్ పద్దెనిమిది పెడితే పద్దెనిమిది ఏ రావాలని కోరుకుంటాం. మరి మనిషి ఎందుకు అట్లా ఉండడు? అన్నిటి నుంచేమో మనం ఒక స్టెబిలిటీని, కన్సిస్టెన్సీని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్నిటి నుంచి, ఇంక్లూడింగ్ గవర్నమెంట్స్. కానీ మనలో అది ఉండ ఉంటుందా లేదా అని మనం మాత్రం చెక్ చేసుకోవాలి.
స్టెబిలిటీ ఉండాలా? అన్ని విషయాల్లో ఉండాలా?
అన్ని విషయాల్లో
కొన్ని ఉండొద్దు అలా లేదా? అన్నిట్లో ఉండాలి కదా!
స్టెబిలిటీని ఆధారం దేనికైనా.
ఇప్పుడు నదితో పోల్చుకుంటాం కదా మనం.
అది స్టేబుల్గా ఉంది అంటే అంతర్గతంగా.
అది ఉందా?
ఇప్పుడు ఫ్యాన్ రొయ్యం తిరుగుతుంది కానీ ఫ్యాన్ ఊగుతలేదు.
హ్మ్.
ఫ్యాన్ ఓవరాల్గా ఊగుతలేదు, ఫ్యాన్ తిరుగుతుంది. సో స్టేబుల్ అంటే ఫ్యాన్ స్థిరంగా ఉంది, సజీవంగా ఉందంటే ఫ్యాన్ తిరుగుతుందని. ఇప్పుడు కారు ఫాస్ట్గా పోతుంది కానీ కారులో నీకు కదిలినట్టు తెలియకూడదు, అట్లా స్టేబుల్గా ఉండాలి. అట్లా అన్ని పనులు చేస్తున్నా నీ మనసు చెదరకుండా చేయడం ఒక ఆర్ట్.
ఆ!
అలాంటిది ఉంది.
బాగుంది ఎగ్జాంపుల్.
ఇప్పుడు అది ఆర్టీసీ బస్సులో పోయినా అనుకో, బస్సు పోతూ ఉంటుంది, బస్సులో మనం లూపుతూ ఉంటుంది, టక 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 టుకు టుకు టికి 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 అనే టక టక. ఒక ఎవడన్నా ఆర్టీసీ బస్సు నిద్రపోయింటే వాడు రియల్ గ్రేట్.
<laughs> కాదు లేదంటే వాడు చాలా అలసిపోయినట్టున్నాడు.
నేను ఒకసారి ఆంధ్ర వెళ్ళినప్పుడు ఏదో ఈవెంట్ ఉందంటే
ఇంకా మన సైడ్ బాగున్నాయి సౌత్ ఇండియాలో. నార్త్ ఇండియాలో బస్సులు చూడాలి.
ఓన్లీ సార్ అస్సలు బాగోవు అక్కడ, అంతే, వాళ్ళు దానికి ఇంపార్టెన్స్ ఇయ్యరు. బస్సు అంద బస్సు అందంగా ఉంటే ఏమొస్తుంది అనుకుంటారు.
వాళ్ళ స్కిన్ తెల్లగుందని అది చూసుకున్నారు. ఇక్కడ
నేను ఇట్లా బస్సు ఎక్కగానే బస్సు ఒక బస్ స్టాప్లో ఆగింది ఒక పల్లెటూరు దగ్గర. ఒక ఏడెనిమిది మంది జెంట్స్ ఎక్కారు, ఒక ఐదారు మంది లేడీస్ ఎక్కారు, వ్యవసాయం పనులు చేసుకుంటారు. జెంట్స్ బస్సు ఎక్కగానే అందరు షర్ట్ వేసి భుజానికి వేసుకున్నారా. నేను నా జీవితంలో అలాంటి సీన్ చూడలేదు ఇప్పటివరకు.
అవునా?
బస్సు ఎక్కగానే ఎక్కుతుంటేనే షర్ట్ తిప్పేసారు, ఎక్కి భుజం వేసుకొని కూర్చున్నారు. ఎవ్వరు దాన్ని తప్పుగా అనుకోవట్లే.
ఎందుకు అలా ఇస్తారు?
ఏమో
ఉక్కపోస్తుందని చెప్పి వెళ్తుండు.
ఉక్కబోస్తుంది, కానీ ఉక్కబోస్తే వాడన్నా గుండెలో వదులుకుని ఉప్పు అనుకుంటాడు, కానీ
<laughs>
అని చెప్పి లోపల లాగిప్పి భుజం వేసుకో
దేవుడా!
అట్లా. ఏదైనా మంచి పాట చెప్పు.
ఈ పాట నాకు గుర్తొచ్చింది వస్తున్నప్పుడు. నువ్వు అలా చూడకు, ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వు.
ఓకే.
ఆ! హరే అదండి. 'ఒక్కడులో' ఆ సాంగ్. హరే రామ హరే కృష్ణ కృష్ణ.
అదే మెలడీ, మెలడీని పట్టుకో.
<laughs>
మెలడీ నిన్ను ప్రశాంతపరుస్తుంది, బీట్ సాంగ్స్ నిన్ను పరిచయం చేస్తాయి. అందుకే బీట్ అన్నారు దాన్ని, బీట్ ఇంక్రీజ్ అయిపోతుంది. మెలడీ అంటే ఈ మధ్య విన్నది,
చెప్పవే చిరుగాలి ఆ ఎదగిల్లి ఎక్కడే వసంతాల కేళి
చల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాల కేలి రేటకెళ్ళి.
ఇసుకెళ్ళి.
అమ్మో వాడు.
తేజ పాడుకోవడానికి వచ్చిండు నన్ను.
అది జంబలకిడి పంబ సినిమా చూసిన వారును, అందులో అలీగాడికి పెళ్లి చూపులు ఉల్టా ఉంటుంది కదా. అబ్బాయికి ఏమైనా పాటలు వచ్చా అంటే washing powder Nirma, washing powder Nirma, పాలలోని తెలుపు నిర్మాలో వచ్చింది నిర్మా నిర్మా.
నన్నే అంటున్నావా? నన్నే అంటున్నా.
కాదు, నిన్నెందుకంటే ఇంప్లై చేసుకోకు, నిన్నంటే నిన్నే అంట. ఇది కూడా ఒక దరిద్రమైన అలవాటు, ఎవరెవరు అన్నది వాళ్ళు పూసుకుంటారు అనమాట. నువ్వు పోలీస్ కేసు వేస్తావా నిన్నే అంటే నిన్నే అంటే ఏముంది.
పప్పా, నువ్వు అదర్స్ అదర్స్ ఫిలింది కామెడీ పెడతావు కదా! నాకైతే ఎన్ని సార్లు చూసినా నవ్వొస్తది.
అవును, సుబ్రావ్ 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 అదే బలపే. అప్పుడే ఫోన్ వస్తుంది. అందులో రెండు మూడు బిట్లు బాగుంటాయి.
చారి గారు ఆ వాడు ఆ పట్టేసుకొని
అంటే ప్రాస అంటే యాక్టింగ్ చేసి చేసి పండిన తర్వాత షూటింగ్ చేసి ఎట్లుంటుంది అంటే, అదే మూసుకో అంటే ఏంటి నోరు అంటే తీ అంటే ఏంటి డోరు అంటే అది అదొకటి ప్రాస. ఎక్కడ చూసినా మీ ఫోటోలే కనిపిస్తున్నాయి, మిమ్మల్ని బాగా నాగేశ్వరుడు గారు. అవునరా ఏం చేద్దాం, ఆ చిన్నదానికి అర్థం కావడంలే, నువ్వన్నా చెప్పు.
ఇంకొకటి
ముసలి మేకప్ వేసినట్టు ఏంది గురుగారు ఇది, ఏంటోరా ఏదో చెప్పి చెప్పినట్టు చూపి చూపినట్టు ఏమిట్రా ఇది, అర్థం అది నన్ను ప్రేమిస్తుంది లేదా చెప్పడమే లేదు, అసలు ఏం అర్థం కావట్లేదు, వెళ్ళి కనుక్కోరా అంటే మనకి ఎందుకండి గురువు గారు, నాగేసుకోవడం అవసరమా స్టైల్.
నయనతారతో ఆహ్, వాళ్ళ సీనుని తీసుకొనొస్తాడు.
చారి గారు
అది
ఏది
అది చాలా అంటే వాళ్ళ అది వాళ్ళ బామ్మతోని మాట్లాడతాడు కదా!
అంటే అందరిని తీసుకొని వస్తాడు కదా వాడు.
నువ్వు అట్లా అనకు, ఏమంటారు పేరుంటుంది చందు.
అంటే
ఆ, వాళ్ళ అగ్రహారంలో అందరు
చందన.
అప్పుడు పూజారి డైలాగ్ చెప్తాడు, పెద్దవా పెద్దవాడు పెద్ద ఆవిడకి తోడుగా ఉండాలనుకున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, తప్పేమిటి అంటే
తీసుకొస్తాడు. అలా చూడకరా,
ఓ వీళ్ళకి ఇట్లా అర్థమైందా, వీళ్ళకి ఇట్లా అర్థమైందా.
అలా చూడకరా.
అప్పుడు అందరు తిట్టేసి వెళ్ళిపోతారు. అట్లా నిష్ఠూరంగా మాట్లాడక చందు, నాకు బాధ వేస్తుంది. నాకు ఏమంటారు పంతం వస్తే ఏమంటారు కడ్రాయర్ వేసుకోను మా పంతానికి వస్తే అంటారు. అయిపోయింది అయిపోయింది, ఓకే రైట్. ఏదైనా లైఫ్ని సిన్సియర్గా చూస్తే బాగుంది, సీరియస్గా తీసుకుంటే చంపేస్తుంది.
బాయ్ బాయ్.
If you take it seriously it will attack you, it if you take it sincerely it will support you. అంతే. ఒక జెన్ ఫార్ములా ఉంది, అదేంటంటే going along with the stream అని అంటారు అనమాట. అంటే ఇప్పుడున్న కాంటెంపరీ సమాజం ఎట్లా ప్రవహిస్తుందో ఆ ప్రవాహానికి అనుగుణంగా నీవు నడిచావనుకో, తొందరగా నీవు గమ్యస్థానాన్ని చేరుతావు, డబ్బు వస్తుంది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, అన్నీ వస్తాయి. Go don't go against the stream. ఒకవేళ గెలిస్తే ఈగో పట్టుకుంటుంది, గెలవకపోతే కొట్టుకుపోతుంది. అందుకని ఇప్పుడున్న కాంటెంపరీ సమాజంలో నీకున్న బాడీ మైండ్ కాంప్లెక్స్కి, నీకున్న ఇంటెలిజెన్స్కి, నీకున్న తెలివికి, నీకున్న రిసోర్సెస్కి ఏం చేస్తే బాగుంటుందని ఈ ఫ్లోలోనే ఒక ఆన్సర్ దొరుకుతుంది. జస్ట్ ఆ ఫ్లోలో పెడితే సరిపోతుంది, చాలా బ్యూటిఫుల్గా. ఇప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ తిరుగుతున్నారు కదా బేట, నువ్వు బాగా ఆలోచించు, నువ్వు ఆలోచించు, జవాబు నాకు తెలుసు.
ఓకే.
అక్కడ నిలబడితే జస్ట్ ఒక త్రీ అవర్స్ కూర్చుంటే ఒక ఐదు వేలు ఎట్లా వస్తాయి అని ఆలోచించు.
హ్మ్.
నువ్వు ఉన్న చోటు నుంచి కదలకూడదు, ఎక్కువ ఇన్వెస్ట్ చేయకూడదు, ఎక్కువ ఎనర్జీ. నీ కస్టమర్స్ ఉన్నారు, వందలకు వందలు పోతున్నారు కస్టమర్స్, వాళ్ళు నీ
Pick pocketing.
ఏంటి?
పిక్ పాకెటింగ్ అంట అంటే జోబులు కొట్టేయడం.
అంటే
జేబులు కొట్టడం, జేబులు కొట్టడం.
ఉమ్.
జేబు కొట్టడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సారీ, జోక్ చేశాను, చెప్పు.
అట్లేం లేదు, అది కూడా చెయ్యి, నీకే తెలుస్తుంది.
వద్దు, నేను అట్లా టాలెంట్ లేదు నాకు.
ఓకే సరే మరి, ఆ? ఓకే బేటా, బాయ్.
బాయ్.
కాற்றினிலே வரும் கீதம், காற்றினிலே வரும் கீதம், కన్ను కనిயும் గీతం, కాற்றினிலே వரும் గీతం, ఆయననే అట్లా. Sindhu Bhairavi one of the greatest. మనం సినిమాలో పాటలు అంటాం కదా, ఇట్లాంటి వాటిని రెఫరెన్స్ తీసుకుని ఇటు కొంచెం ఇటు ఇటు జరిపి పాటలు చేసుకుంటే మస్తు ఉంటుంది.